ఈ వార్డ్ సభను అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు. ఇప్పటివరకు వచ్చిన యాభై రెండు మందికి వచ్చాయి. మిగతా ఎవరికి రాలేదో వాళ్ళందరూ తప్పక అప్లికేషన్ని ఇక్కడ ఫామ్లో ఇస్తున్నారు. దాన్ని దీన్ని ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి అందేలా ఇక్కడున్న అధికారులు కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ వాళ్ళకు చేరేటట్టు చూడాలని మనవి చేస్తున్నాను.
రాజుల లక్ష్మి.
పేట మున్సిపల్ కమిషనర్ సత్యనారాయణ గారికి ఇండ్లు ఏదైతే మొన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారిగా వాళ్ళ phase one, phase two, phase three వారిగా అందరికీ అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఈ యొక్క పథకాలన్నీ అర్హులకు ఖచ్చితంగా చేకూరుతాయని చెప్పి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని అర్హులందరికీ మన సూర్యాపేటలో ఉన్న నలభై ఎనిమిది వార్డులో మన సూర్యాపేట నియోజకవర్గంలో అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ చేకూరుతాయి.
ప్రతిష్టాత్మక భరోసా, రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీలకు ఇచ్చేటటువంటిది పన్నెండు వేల రూపాయలు, రైతులకు ఇచ్చేదేమో రైతు భరోసా, తర్వాత రేషన్ కార్డులు, తర్వాత నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు పథకాలని రేపు ట్వంటీ సిక్స్త్ జనవరిలో మనకు లాంచ్ చేయబోతున్నారు. దానిలో భాగంగా ఈ పథకాలకి అర్హులైనటువంటి వారి అయితే మీరు వాళ్ళని ఫలానా వాళ్ళ వాళ్ళు ఫలానా వాళ్ళు ఎలిజిబుల్ కాదు సార్, వీళ్ళకు ఏంటిది వీళ్ళు ఏపీఎల్ ఎబో పావర్టీ లేని అంటే బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఆల్రెడీ ఇండ్లు ఉన్నాయి, వీళ్ళకు రేషన్ కనెక్షన్స్ ఉంటే ఇక్కడ తెలియజేసినట్టయితే మనం వాటిని ఈ జాబితాలో నుంచి తొలగించి అర్హులైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే మనం ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానివ్వండి ఇస్తాం.
తర్వాత పక్కన ఓకే, ఇక్కడ సాయంత్రం దాకా కూర్చోండి, కూర్చొని రాయించి పంపురు అందరినీ. ఈ నీళ్ళ కూర్చుంటారు. మీకు వాళ్ళకి తిండి ఇస్తారా, నీళ్ళు ఇస్తారా, ఏమున్నా కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఆహా మీకు రా కార్డు పెట్టుకున్న వాళ్ళందరినీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అతను ఏమో నిజంగా ఉందా లేదా అని ఎంక్వైరీ చేసి ఇంకొకటి తయారు చేస్తారు. ఇను ఇను ఆ తయారు చేసిన దాంట్లో ఆయన పది ఇల్లు ఇస్తాడా వంద ఇల్లు ఇస్తాడా చూసి ఇచ్చేటోళ్ళ దగ్గర కింద నుంచి అస్సలు లేని వాళ్ళని అంతా చూసి చేస్తారనమాట. ఇప్పుడు హ్యాపీగా నీ పేరు వచ్చింది, ఇద్దరు చింతల చెరువు కదా, ఏంద్రా నా పేరు ఉందా లేదా అని అడుగురి, వాళ్ళ కాడ లిస్టు పెడతా, బడి కాడ కూడా పెడతా. ఓకే.
ఒక్క నిమిషం ఇటు సైడ్కి రా.
రాసిందానికి రాసింది. అటు తిరుగమ్మ కొద్దిగా, అటు తిరుగు సార్కల్లా అట్లా.
వార్డ్ కౌన్సిలర్ గారికి మరియు మున్సిపాలిటీ స్టాఫ్ ఇదంతా కూడా ఈరోజు ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగినట్టు మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. ఇక్కడ అప్లికేషన్స్ కూడా అందరూ కూడా వచ్చి మా మున్సిపల్ అధికారులు ఈ ఇందిరమ్మ ఇండ్లకు మరియు రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్స్ ఏవైతే వచ్చావో అవన్నీ కూడా అందరికీ వినిపించడం జరిగింది. అందరూ ఇక్కడ ప్రజలు కూడా వాటిని శ్రద్ధగా విని ఎవరైతే వాళ్ళ పేరు లేవో వాళ్ళు ఇక్కడ కొత్తగా హెల్ప్ డెస్క్లో కొత్తగా అప్లై చేయడం జరిగింది. మరియు పేరు ఉన్న వాళ్ళు కూడా తర్వాత వాళ్ళకు మా అధికారులు వచ్చి అప్లై చేసి వాళ్ళకి అర్హత ఉంటే త్వరలోనే వాళ్ళని అర్హులుగా గుర్తించి లిస్టు తయారు చేసి మళ్ళీ పంపించడం జరుగుతుంది. సో అందరూ.
ఈరోజు మా పద్దెనిమిదో వార్డులో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్న రేషన్ కార్డుల రేషన్ కార్డులు సుమారుగా రెండు వందల యాభై మంది రేషన్ కార్డులు పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా చదివి మా వార్డు ప్రజలకు తెలియజేయడం జరిగింది. వీటిని వారం రోజుల్లో సంబంధిత మున్సిపల్ అధికారులతోటి ఎంక్వైరీ చేయించి సాధ్యమైనంత త్వరలో వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పించడం జరుగుతుంది. అప్లై చేసుకున్నారు. ఇంటి జాగా లేని వాళ్ళు రెండు వందల మంది సుమారుగా అప్లై చేసుకున్నారు. వాటికి కూడా వీళ్ళ వార్డు ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మీరైతే ఏ సంవత్సరం క్రితము ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నారో ప్రతి ఒక్క అప్లికేషన్ మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా వార్డు ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది, తెలియజేసుకున్నాము. కావున ప్రజలు కూడా ఈరోజు చాలా మంది కొంతమంది మిస్ అయిన వాళ్ళు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ల కోసము, రేషన్ కార్డుల కోసము ఈరోజు అప్లికేషన్ పెట్టుకోవడం కూడా జరిగింది.
గ్యారంటీలు అందరు అప్లై చేసిరా? అప్లై చేసిన వాళ్ళ లిస్టు కొంతమంది వచ్చింది. దాంట్లో ఇల్లు లేని వాళ్ళందరి లిస్టు రావడం జరిగింది. కాకపోతే అందరికీ ఏం ఇప్పుడు ఏం ఇవ్వట్లేదు. రేషన్ కార్డులో మాత్రం ముప్పై మంది సెలెక్ట్ అయ్యారు అందరు అందరి ఇట్లల్లా. దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళైన వాళ్ళు తల్లిదండ్రులు దాంట్లో డిలీట్ చేసుకోకుండా అలా అది అంతే ఉంచుకొని మళ్ళా కొత్త రేషన్ కార్డు పెట్టిన వాళ్ళే రాలే. ఎందుకంటే వాళ్ళ దాంట్లో డిలీట్ కాలేదు కాబట్టి వాళ్ళది అంతే ఉంది. సపరేట్ దాంట్లో డిలీట్ చేసుకొని నా భార్యది మా అత్తగారి ఇంట్లో డిలీట్ చేసినాము, నాదేమో మా అమ్మగారి ఇంట్లో డిలీట్ చేసినాము అనుకున్న వాళ్ళది లిస్ట్ వచ్చింది. ఇప్పుడు దాంట్లో దీనిలో కూడా ఎంక్వైరీ చేసి దీంట్లో కొంతమంది ఏంటంటే ముప్పై మందిలో గవర్నమెంట్ జాబర్లు ఉన్నారు, ప్లస్ మళ్ళా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ దీనిలో గవర్నర్. వచ్చిందా నజీమా అనేట వచ్చిందా? తిర భర్త పేర్లు ఇవ్వలేదు, ఫోన్ నెంబర్ ఉంది, ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది. సరే, ఎవరన్నా ఇప్పుడు ఈ ముప్పై మంది పేర్లు చదువుతాము. దాంట్లో ఇక్కడ వచ్చిన వాళ్ళు తిరందాసు చంద్రశేఖర్ వచ్చిందా? కొంతమంది రేషన్ కార్డులు కావాలని.
నమస్సుమాంజలు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా చేయబడలేదు. దానిలో భాగంగా ఇప్పుడు మీకు మనకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ముప్పై మందిని వెరిఫై చేయమని చెప్పి ఒక జాబితా వచ్చింది. దీన్ని వెరిఫికేషన్ చేయడం జరిగింది. దీంట్లో లబ్ధిదారులు అంటే ఇనెలిజిబుల్ పర్సన్స్, అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళని తొలగించి అర్హులైన వారికి మాత్రమే మనం సో ఏంటిది రేషన్ కార్డులకి రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మీకు రేషన్ కార్డులు కావాలని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మీ సేవ ఆఫీసులలో కానీ మీరందరూ అప్లై చేసుకోరు. మాకు కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, లేదా మా కుటుంబ సభ్యుల పేర్లు జమ చేయండి, జత చేయండి, కొంతమంది కుటుంబ సభ్యులు తొలగించండి, లేదా కొత్త రేషన్ కార్డు స్ప్లిట్ చేయండి, మా ఫాదర్ వాళ్ళ ఇంట్లో ఉంది, నాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి, నాకు మ్యారేజ్ అయింది కాబట్టి అని చెప్పేసి అట్లా వేరు వేరు కారణాలతోటి మీరు మీ సేవలో కానీ ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోరు రేషన్ కార్డుల కోసం. సో దానికి సంబంధించిన లిస్టు కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇది కూడా చదివి వినిపిస్తారు. ఇవన్నీ కూడా నెక్స్ట్ రేపటి నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ చేసి ఇరవై ఆరు లోపు కంప్లీట్ చేసి మీకు ఇందులో వాళ్ళకు కూడా ఇదే జాబితా వన్లో ఉన్న వాళ్ళు, జాబితా టూలో ఉన్న వాళ్ళు నూట నలభై మంది, జాబితా త్రీలో ఉన్న వాళ్ళు నూట డెబ్బై. ప్రజాపాలనలో మనకు రేషన్ కార్డు కావాలని పెట్టుకున్నాం మనం. ఇవి కూడా ఇంకా వెరిఫికేషన్ చేయబడలేదు. రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లిస్టులు ఇక్కడ ఉన్నాయి మనకి. ఇందులో వాళ్ళ ఎలిజిబుల్ వాళ్ళైనా జరుగుతుంది మీకు నెక్స్ట్ వార్డు సభలో వాళ్ళ వాళ్ళ యొక్క జాబితాని. సో ఈ జాబితాలో పేర్లు ఒకసారి పరిశీలించు.
ముసలపల్లి కృష్ణ, మూసపల్లి కృష్ణ, కరుమూల లింగేశ్వరి, లింగేశ్వర లింగేశ్వర బోడపట్ల లింగేశ్వరి వైఫ్ ఆఫ్ వీరయ్య, Veerapaneni Achamma, Suvarna, Undagani Somaiah, Sheikh Shahani.